నమస్తే, welcome to VS369 news. నేను ప్రియ. ఉపాధి కల్పించండి, ఈవో సబ్ డిఎఫ్ఓ వారిని కోరడమైనది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున అతిథి గృహం నందు దేవస్థానం ఈవో పెద్దిరాజుని ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వై ఆశీర్వాదం, డి అచ్చయ్య వారు కలిసి ఈవో మెమొరాండం ఇవ్వడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీశైలం మండలం సుండిపెంట గ్రామ కాపురస్తురాలైన నిరుపేదలైన 30 కుటుంబాలకు ఎటువంటి ఉపాధి లేకపోవడంతో రహదారి పక్కన రేగిపళ్లను, అరటిపళ్లను సుమారు 10 సంవత్సరాల నుండి రోడ్డు పక్కన అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. పేద కుటుంబాలను పోషించుకుంటూ బ్రతుకుతున్న మా యొక్క నిరుపేద కుటుంబాలకు జీవనోపాధి లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము. మాకు రెక్కాడితే కానీ డొక్కాడని జీవన స్థితిలో బతుకుతున్న నిరుపేదలైన మాకు జీవనాధారంగా రేగి పండ్లను, అరటిపళ్లను అమ్ముకుంటూ బ్రతుకుతున్నాం. కావున ఇటీవల కాలంలో అటవీ శాఖ అధికారులు ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని మమ్మల్ని అక్కడ నుండి తొలగించడం వల్ల మా యొక్క పేద కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, ఉపాధి లేక రోడ్డున పడ్డామని విన్నవించుకుంటున్నాం. ఈవో ఉపాధి కల్పించడానికి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడతానని, ఉపాధి కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది. అనంతరం శ్రీశైలం టైగర్ ప్రాజెక్టు సబ్ డిఎఫ్ కలవగా స్పందించిన ఆయన ఎఫ్డి గారితో మాట్లాడి వారికి త్వరలో వ్యాపారాలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చేలా చూస్తామని చెప్పడం జరిగింది. కలిసిన వారిలో ఐఎఫ్టియు మండల కార్యదర్శి పి మల్లికార్జున, వెంకట నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, భాస్కర్, పిచ్చయ్య, రాణి, లక్ష్మీదేవి, గంగమ్మ, పార్వతి, బాలకృష్ణ, లింగమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీరే కాదు, మేము కూడా అడుగుతున్నాం, మాకు కొంత ప్లేస్ ఇమ్మని. ఇంకా పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, ఈ ల్యాండ్ ఇమ్మని మేము అడుగుతున్నాం. అలాగే మీరు కూడా అడగండి, మీ షాపులు మీరు అడగండి. పార్క్ అవుతుంది. ఏమర్థమైందో నవ్వుతుంది. పేరేంటమ్మా? పాప కూడా తీసుకొస్తా. మీరు అడగండి. మేము కూడా ఆల్రెడీ ల్యాండ్ అడుగుతున్నాం, మాకు రోడ్డు వెడల్పు చేసుకోవడానికి ల్యాండ్ ఇవ్వండి, పార్కింగ్ ల్యాండ్ ఇవ్వండి అని అడుగుతున్నాము. వాళ్ళు ఇంక ఇవ్వట్లేదు. అలాగే మీరు కూడా అడగండి, షాపులు పెట్టుకోవడానికి ఏవైతే షాపులు పర్మిషన్తో పెట్టుకుంటారని మరి ఎలా పెట్టారో నాకు తెలియదు. ఏ షాపులు అయితే పెట్టారో వాళ్ళందరికీ కొంచెం లోపల ఇమ్మని చెప్పండి. మరీ ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళిపోతుంది, ఆ రోడ్డు పక్కనే కనిపించేటట్టు లోపలికి. నేను చెప్పేది కూడా ఆ ఏరియాలోనే అక్కడెక్కడ కొంచెం లోపలికి ఏదో ఒక 100 అడుగులు, 200 అడుగులు, 100 మీటర్ల లోపలికి పెట్టుకున్నారు అనుకోండి, భక్తులు అక్కడికి వచ్చే కొంటారు.
లేదు సార్, మనం కొద్దిగా పెద్ద
అది అడగండి. నేను కూడా చెబుతాను వాళ్ళకి ఎక్కడైనా లోపలికి ఇవ్వండి.
చేసుకుంటే తినాలా లేకపోతే అవి అమ్ముకుంటే మేము పిల్లలు పోషించుకోవాలా లేకపోతే లేదు.
ఎందుకంటే మాది కూడా అడుగుతున్నాం. ముఖద్వారం అవతల ఎక్కడ కుదిరితే అక్కడ కొంచెం లోపలికి, మరీ దూరం వెళ్ళక్కర్లేదు.
దూరం దూరమే పెట్టుకుంటాం, దగ్గర కానీ అవసరం లేదు.
ఒక 100 మీటర్లు ఏదో లోపలికి పెట్టుకుంటే చక్కగా.
సార్ ఇప్పుడు మనకు హైదరాబాద్ రోడ్లో కొంతమంది పెట్టుకుంటారు, ఇటు కర్నూలు పోయే రోడ్లో కొంతమంది పెట్టుకుంటారు.
ఏదైనా పెట్టుకోనివ్వండి, అంత ల్యాండ్ అంతా వాళ్ళదే.
డివైడ్ లోపల పెట్టేసి
ఒక 100 మీటర్ల లోపలికి వెళ్తే చాలు,
కాకపోతే ఇక్కడ రోడ్డు ఉంది కదా,
ఓకే
రోడ్డు పక్కన కాకుండా.
పెట్టుకుంటాం.
ఎందుకోసం ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఇబ్బంది లేదు.
యాక్చువల్గా మధ్యలో నేను ఒకటి రెండు సార్లు ఎక్కడైనా ఆగి కొనుక్కుంటే బాగుంటుందని అనుకున్నా. మీరు అమ్మేవన్నీ నాకు ఇష్టమైనవే. ఆ పుల్లటి పుల్లటివి ఉసిరికాయలు, వెలక్కాయలు, మామిడికాయలు, తర్వాత ఇవన్నీ అమ్ముతున్నారు కదా, రేగిపళ్ళు, ఇవన్నీ నాకు ఇష్టమైనవే.
రేగిపళ్ళు, వెలక్కాయలు.
ఆగుదాము అనుకున్నా కూడా ఎందుకులే మన ట్రాఫిక్ జామ్ అవుతుందని నేను ఆగట్లే. కానీ మీరు అమ్మేవన్నీ మాకు ఇష్టమైనవే. అవన్నీ కొంచెం లోపలికి, ఎక్కువ దూరం కూడా అక్కర్లేదు. ఒక 100 మీటర్లు లోపలికి వెళ్ళారు అనుకో, కొనుక్కోండి, అక్కడికి వచ్చే కొంటారు, కొనుక్కోక ఎందుకుంటారు?
అవునవును. ఇప్పుడు తినే వాళ్ళు ఎట్లయినా దూరమైన వచ్చి తీసుకుంటారు.
రోడ్డు మీద కనిపించేటట్టు ఉండాలి. ఒక 100 మీటర్లు లోపలికి ఉంటే చక్కగా ఇంకో 10 షాపులు అదనంగా పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు.
అవును.
అలా అని చెప్పండి. నేను కూడా మీరు వచ్చి చెప్పారని చెబుతాను. మేము కూడా ల్యాండ్ గురించి అలాగే అడుగుతున్నాం, కొంచెం పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, కొంచెం ల్యాండ్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాం. మీరు అడగండి, మీ తరఫున నేను అడుగుతాను. నేను ఎక్కడా పెట్టొద్దని చెప్పలేదు, పెట్టుకోమనే చెప్తున్నా. లోపలికి పెట్టండి, లోపలికి పెట్టండి. మెట్ల మీద కూడా వద్దు, మెట్ల మీద కూడా వద్దు.
మీకు మెట్ల మీద సార్ అంతా మొత్తం పైన
పంచదార
ముఖద్వారం అవతల.
ఇప్పుడే కాదమ్మా, ఎప్పుడూ ఇబ్బంది అవుతుంది.
ట్రాఫిక్ కంప్లైంట్ ఎందుకు తీసుకుంటారు సార్? మీరు లోపల తీసుకుంటే ట్రాఫిక్ ఎక్కడైనా ఇబ్బంది.